నేను యుద్ధము చెయ్యను. ఎందుకు నాయనా? నా బంధువులు ఉన్నారు, మిత్రులు ఉన్నారు, గురువులు ఉన్నారు, మేనమామలు ఉన్నారు, వాళ్ళు వీళ్ళు ఉన్నారు, నా సొంత మనుషులతో నేను యుద్ధము చెయ్యను. మరి ఏం చేస్తావు నాయన? బిచ్చమెత్తుకున్నా బతుకుతాను కానీ యుద్ధము మాత్రం. ఎవరంటున్నారు? క్షత్రియుడు. ఎవరైనా? క్షత్రియ ధర్మం ఏమిటి? ధర్మాన్ని రక్షించడం, అధర్మాన్ని పారద్రోయడం. Yes or no? ధర్మాన్ని మర్చిపోయి తన సొంత ధర్మమైన క్షత్రియ ధర్మం, ధర్మ రక్షణ, దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ, ఇది క్షత్రియ ధర్మం. అవునా కాదా? సపోజ్ మీరు మిలిటరీలో ఉన్నారు, పాకిస్తాన్ వాడు వస్తాడు, నా ఫ్రెండ్ అండి, ఆయనతో యుద్ధం చేయనంటారా? అధర్మం పాటించేవారు ఎవరైనా సరే ఎదుర్కోవాల్సిందేనా లేదా? కాబట్టి తన ధర్మాన్ని మర్చిపోయాడు. క్షత్రియ ధర్మం, ధర్మ సంరక్షణను మర్చిపోయాడా కాదా? సో ఈరోజు అవ-, అర్జున అవార్డు ఇచ్చేవారా అటువంటి అర్జునునికి? అ-, అలా అర్జునుడు బిహేవ్ చేసి ఉంటే, అదే కంటిన్యూ అయి ఉంటే, ఆయన ఇంటికి పోయి ఉంటే ఈరోజు అర్జున అవార్డు ఎస్టాబ్లిష్ అయ్యేదా? మరి ఏం చేశాడు? క్షత్రి క్షత్రియ ధర్మాన్ని భగవంతుడు శ్రీకృష్ణుడు బోధించాడు. అద్భుతమైన శ్లోకాలండి. దానికి ముందు చాలా బాగుంది. కుతస్త్వా కష్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్యం అకీర్తికరమర్జున. అర్జున, ఏమైందయ్యా నీకు? హరివీర భయంకరుడివి, సవ్యసాచి అనే పేరుంది. ఏమిటి? రెండు చేతులతోనూ బాణాలు విడవగలడు. ఏ, ఏం విజయాలు సాధించాడు ఆయన? అటువంటి మహా శక్తివంతుడు, పరాక్రమ అర్జునుడు నీకేమైందయ్యా? ఆ వా-, పదాలు చూడండి. The simplest language, simplest Sanskrit and greatest meaning, deep psychology is there. అంతే కదా. కుతస్త్వ, ఎక్కడి నుంచి వచ్చింది ఇది ఈ బలహీనత్వం? కష్మలం ఇదం, పనికి మాలింది ఇది. కష్మలం చాలా నీచమైనది, కలుషితమైనది. ఏది? పిరికితనం కదా. Cowardice. I hate cowardice, Vivekananda says. పిరికితనం అంటే నాకు అస్సలు ఇష్టం లేదంటారు. I hate cowardice, I hate hypocrisy అంటారు ఆయన. సో మహావీరుడివి, శూరుడివి, క్షత్రుడివి, ధర్మాన్ని రక్షించేవాడివైన అర్జునుడు నీవు, ఏమైందయ్యా నీకు? కుతస్త్వా కష్మలమిదం విషమే సముపస్థితం, విషమ పరిస్థితి. లక్షల లక్షల సైన్యాలు యుద్ధంలో నిలబడ్డాయి, అవునా కదా? ఆశ్రమంలో మాట్లాడుతున్నారా? టెంపుల్లో మాట్లాడుతున్నారా? ఏం జరిగింది? ఎక్కడ జరిగింది? గీత. ఈ పక్క లక్షల లక్షల కౌరవులు, వారి సైన్యం, ఇక్కడ వేలల్లో లక్షల్లో పాండవ సైన్యం, మధ్యలో రథం నిలపమన్నాడు, అవునా కదా? ఊహించుకోండి. విషమే సముపస్థితం, విషమ పరిస్థితులు అంటాం కదా, చాలా సీరియస్గా ఉందండి అంటాం కదా, విషమ పరిస్థితి. Now you have to do or die situation, అవునా? Do or die సిచ్యుయేషన్లో ఈయన శ్రీకృష్ణుడికే బోధిస్తున్నాడు.
ఆ శ్లోకాలని చదవండి నిజంగా సార్ ఆశ్చర్యం అవుతుంది. What is happening? మన మనం జీవితంలో ఫేస్ చేసేవన్నీ అక్కడ కనిపిస్తాయి. అర్జునుడు అంటాడు, అయ్యో మనము లోభము చేత రాజ్యం పొందాలనే కోరికల చేత మన వాళ్ళతోనే యుద్ధం పెట్టుకున్నాము, ఇది చాలా తప్పు అని కృష్ణునికి బోధిస్తాడు. పెద్ద పెద్ద మాటలు చెప్తాడు. అవన్నీ చదివితే ఆశ్చర్యం అనిపిస్తుంది. How you behave, మన లైఫ్ కనెక్టెడా కాదా? When it is our duty, when it is our dharma, lectures ఇస్తామా? Action. What is needed? Action. యుద్ధానికి వచ్చారండి, యుద్ధం చేస్తామా పారిపోతామా, లేదా లెక్చర్ ఇస్తామా? వాళ్ళకి లెక్చర్ వినే స్థితిలో లేరు వాళ్ళు, అవునా కదా? So face the brutes. Vivekananda says face the brutes, face the enemies. I mean he means. Okay, so ఇటువంటి విషమ పరిస్థితిలో ఎక్కడి నుంచి వచ్చిందయ్యా నీకు? విషమే సముపస్థితం అనార్యజుష్టం. అనార్యం, ఆర్యులంటే గొప్పవాళ్ళు, మేధస్సులు, తేజస్సులు, పరాక్రమవంతులు, ఆర్యులు అంటాం. ఆర్యపుత్ర సీరియల్లో ఎంత బాగా చూ ఆర్యపుత్ర అని సంబోధిస్తారు. ఆర్య, ఆ word itself is so respecting కదా. ఆర్యులం, మనమంతా భారతీయులము, ఆర్య ఆర్యులం, గొప్పవాళ్ళం, తేజోవంతులం. మే భారత, భా ఇతి రత, భాస్కర అంటాం కదా. తేజస్సుతో నిండి ఉన్న వాళ్ళంట భారతీయులంతా. ఏం తేజస్సు? జ్ఞాన తేజస్సు, ఉపనిషత్తుల జ్ఞానం, గీతా జ్ఞానంతో వెలుగుతుంటారంట. భారత, భా అంటే తేజస్సు, రథ అంటే దాంట్లో ఆనందించేవాళ్ళు, వెలుగొందేవాళ్ళు. సో అనార్య ఆర్యులకు తగనిది, అజుష్టం మంచిది కాదు, చెడ్డది. అస్వర్గ్యం స్వర్గాన్ని ఇస్తుందా? పిరికితనం స్వర్గం వస్తుందా? పిరికి పందలకు, భయస్థులకు స్వర్గం వస్తుందా? ఆపోజిట్ వస్తుంది. ఏంటి? అస్వర్గ్యం, స్వర్గానికి దారి తీసేది కాదు. అంటే నీ గొప్ప యశస్సు, విజయమో ఏమంటాం అందరికీ తెలిసిందే కదా, విజయమో వీర స్వర్గమో. యుద్ధం చెయ్యి, శత్రువులను చంపగలిగితే, ఓడించగలిగితే ఏమొస్తుంది? విజయం. లేదా యుద్ధంలో చనిపోతే వీర స్వర్గం వస్తుంది అంటారు కదా, అందరికీ తెలుసు. సో వీర స్వర్గాన్ని ఇచ్చేదా పిరికితనము? నువ్వు ఇప్పుడుండే పరిస్థితి అస్వర్గ్యం, స్వర్గాన్ని కూడా ఇవ్వదయ్యా. అకీర్తికరం, కీర్తినిస్తుందా? ఏ అర్జునుడబ్బా ఏ ఎంత పెద్ద పని చేసినాడబ్బా, ఏమే పారిపోయినాడు, యుద్ధం నుంచి పలాయనమైనాడు. కీర్తిస్తుందా ఇది? యశస్సిస్తుందా? అకీర్తికరం, నీ కీర్తి ప్రతిష్టల్ని నాశనం చేస్తుంది, అవునా కదా? అర్జున అంటూ అది ఒకటవ శ్లోకం. రెండవ శ్లోకం, కుతస్త్వా కష్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టం అస్వర్గ్యం అకీర్తికరం అర్జున అన్న తర్వాత ఇది ఆటం బాంబ్. హే స్వామీజీ అంటారు హెవీ డోస్. ఆ స్థితిలో హెవీ డోస్ ఇవ్వాలి, మామూలు డోస్ పనికిరాదు. అర్జునుడు తన స్వయం స్థితిని కోల్పోయాడు, తన శౌర్య పరాక్రమాల్ని మర్చిపోయాడు, అవునా కదా? తన నిజ స్వరూపాన్ని మర్చిపోయి బేలతనంగా, నపుంసకుడిలాగా లేదా పిరికి పందలాగా అయిపోయాడు. ఆ శ్లోకాలు చదవండి. గాండీవం స్రంసతే హస్తాత్, కృష్ణ నా చేతులు కాళ్ళు వణుకుతున్నాయి. గాండీవం ఆయన యొక్క ఆయుధం, విల్లు పేరు గాండీవం, గాండీవి ఆయన పేరే. అంత గొప్ప విల్లు గాండీవం స్రంసతే హస్తాత్. పిరికితనము వణుకుతున్నవాడి గాండీవం నిలబడుతుందా? గాండీవం చేతి నుంచి జారిపోతా ఉంది. హరిపులేషన్స్ అంటారు కదా, ఆ, భయపడుతున్నాడు, విచిత్రమైన భయము, పిరికితనంతో వణికిపోతున్నాను, నా ఇంద్రియాలు నా వశములో లేవు కృష్ణ అంటాడు. అప్పుడు అటువంటి పరిస్థితిలో మామూలు డోస్ పనిచేస్తుందా? స్ట్రాంగ్ డోస్ కావాలి. ఇచ్చారు. క్లైబ్యం మాస్మగమః పార్థ నైతత్వయ్యుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం యత్వా ఉత్తిష్ఠ. వివేకానందకు చాలా ఇష్టమైన పదము ఉత్తిష్ఠ. ఉత్తిష్టత, జాగ్రత్త తెలుసు కదా, ఉపనిషత్ వాక్యం, కఠోపనిషత్తులోని అద్భుతమైన మంత్రం ఇది. దాన్ని స్వామీజీ తీసుకున్నారు. ఉత్తిష్టత జాగ్రత్త ప్రాప్యవరాన్ నిబోధత. నచికేతునికి యమధర్మరాజు బోధిస్తాడు గురువుగా. ఓ నచికేత, నీవు గొప్ప తేజోవంతుడవి, శూరవంతుడవి, లేవు, మేల్కొని పెద్దలను ప్రాప్యవరాన్ నిబోధత. Arise, awake and stop not till the goal is reached. లేవండి, మేల్కొనండి, మీ లక్ష్యమును సాధించే వరకు ఆగకండి అంటూ స్వామీజీ యువత కోసం మన.